Hi guys, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు? సో bujji car video making అలా చూస్తూ ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి గైజ్. సో బుజ్జి కారు అసలు యాక్చువల్లీ సేల్కి పెట్టాను, బట్ ఇంత త్వరగా సేల్ అవుతుందని అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మధుకి చూపించడం చూపిద్దామని చెప్పేసి వైజాగ్ వచ్చాను. At the same time video editings అన్ని వర్క్స్ ఫినిష్ చేద్దామని చెప్పి నేను వైజాగ్ వచ్చాను. బట్ నేను వైజాగ్ వచ్చాక పోస్ట్స్ ట్విట్టర్లో కానీ ఇన్స్టా అండ్ యూట్యూబ్ బాగా బాగా రీచ్ వెళ్ళింది. అండ్ వెంటనే ఒక అతను నాకు ఆర్డర్స్ ప్లేస్ చేశారనమాట. సో హైదరాబాద్ ఇప్పుడు ఇది పంపాలి. సో ఇంక వైజాగ్లోనే ఉన్నాను కదా అని చెప్పేసి నా స్టే ఇంకొక టూ డేస్ ఎక్స్టెండ్ చేసుకున్నాను. ఎక్స్టెండ్ చేసుకుని వెంటనే గ్లాస్ బాక్స్ కూడా ఆర్డర్ ఇచ్చేసాను. గ్లాస్ బాక్స్ ఆర్డర్ అవ్వడానికి నాకు వన్ డే పట్టింది. బట్ స్టిల్ ఏంటంటే నేను గ్లాస్ బాక్స్ రిసీవ్ చేసుకోవడానికి నేను సిక్ అయిపోయాను అనమాట. సడన్గా నాకు ఎక్కువ జ్వరం వచ్చేసింది. సో డిలే అయిందనమాట one day. One day delay అయిన తర్వాత నేను గ్లాస్ బాక్స్ వెళ్ళి కలెక్ట్ చేసుకున్నాను. అండ్ కలెక్ట్ చేసుకొని ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ప్యాకింగ్ ఏంటంటే థర్మోకోల్తో నేను ప్యాక్ చేస్తున్నాను. ఫోర్ లేయర్స్ మినిమం నేను యాడ్ చేస్తున్నాను. సో బాక్స్ చూడడానికి చాలా పెద్దగా అయిపోయింది మొత్తం వచ్చేసరికి. బట్ ఫోర్ లేయర్స్ ప్రొటెక్షన్ ఏంటంటే గ్లాస్ బాక్స్ కాబట్టి. అండ్ డెలివరీ కూడా నేను ప్రైవేట్ డెలివరీ ఉంటాయి కదా, డిటిహెచ్ అండ్ బ్లూ డాట్ ఇవి తిరిగాను. అవన్నీ ఏంటంటే గ్లాస్ బాక్స్కి మాత్రం ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. పైగా డెలివరీ మాత్రం ఎయిట్ హండ్రెడ్ అండ్ థౌజండ్ థౌజండ్కి ఎక్స్టెండ్ కూడా చెప్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి నేను మళ్ళీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను. పోస్ట్ ఆఫీస్లో అయితే చాలా రీజనబుల్, పోస్ట్ ఆఫీస్ రేట్స్ ఏమో చాలా రీజనబుల్గా ఉన్నాయి. అంటే పాతది నేను రామ్ మందిర్ పంపించాను కదా, అప్పుడైతే ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్కే బళ్ళారి పంపించారు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది చాలా పెద్ద బాక్స్ అయితే మారుతుందని నేను ముందే అనుకున్నాను. సో ఆ రకంగానే ఆల్మోస్ట్ ఒక చాలా పెద్దది వచ్చేసింది, ఒక వన్ మీటర్ వైడ్ వచ్చింది. సో బాక్స్ మాత్రం జస్ట్ వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కే తీసుకున్నారు. అండ్ వీళ్ళు కూడా ఎటువంటి అష్యూరెన్స్ ఇవ్వలేదు గ్లాస్ బాక్స్ సేఫ్గా వెళ్తుందని చెప్పి. సో అష్యూరెన్స్ అయితే ఎక్కడా లేదు. సో నేనేంటంటే నా ఫుల్ ఇది ఏంటంటే ప్యాకింగ్ మీద నేను ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. సో అందుకనే ఇంకా ప్యాకింగ్ మాత్రం దృఢంగా ఉండాలి అని చెప్పేసి నేను ఫోర్ లేయర్ థర్మోకోల్ అంటే three layer thermocol and one layer one inch wide layer paper plan చేసుకున్నాను. సో ఇది కూడా ఎక్స్పెరిమెంటే చూడాలి. సో గైజ్ ఈ రకంగా ఉంటుంది ప్యాకింగ్, ఈ రకంగా ఉంటుంది కేర్ నేనైతే తీసుకున్నది. సో ప్రోడక్ట్ ఏదవని నేనైతే ఫుల్ ప్రోడక్ట్ మేకింగ్లో ఫుల్ కేర్ఫుల్గా ఉంటాను అండ్ ప్యాకింగ్లో కూడా ఫుల్ కేర్ఫుల్గా ఉంటాను. ఎందుకంటే ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకూడదు. ఎందుకంటే ఏంటంటే ఆ వాల్యూ ప్రోడక్ట్దే కాదు, ప్రోడక్ట్ డిస్ప్లే కూడా. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ నేను ఈ ఆ కార్ ప్లేస్ చేసిన వెంటనే దాని యొక్క వాల్యూ చాలా హై వాల్యూగా అయిపోయింది అనమాట. లుక్ అంత బాగా వచ్చింది. సో ఏంటంటే నేను ఈ గ్లాస్ బాక్స్ నిండా ఈ పేపర్ బాల్స్ ఎందుకు పెట్టానంటే లోపల ఈ వాళ్ళు బాక్సెస్ ఇటు అటు ఇసిరేటప్పుడు కూడా మనకి ఇది ఊగిపోకూడదు కదా, ఇరిగిపోతుంది అనమాట. సో అందుకని నేను ఫుల్గా ప్యాక్ చేసేసాను. ఆ పేపర్స్ మధ్యన అది కుషన్లా ఉంటుంది అనమాట. ఆ కుషన్లో బుజ్జి కారు అయితే సేఫ్గా ఉంటుంది.
సో మొత్తం అంటే పేపర్స్ ఎక్కువయ్యాయని చెప్పి తీస్తున్నాను, పెడుతున్నాను. మొత్తం అయితే మొత్తం అడ్జస్ట్ చేస్తున్నాను. నేనైతే అసలు కాంప్రమైజ్ అయితే అవ్వటం లేదు. నాకైతే ఇది చాలా సేఫ్గా వెళ్ళాలి, జాగ్రత్తగా వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి. నేనేంటంటే మీడియేటర్ మా ఫ్రెండ్ని పెట్టాను. ఫస్ట్ సందీప్ మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. సందీప్ హ్యాండ్ డెలివరీ చేస్తారనమాట అతనికి. అండ్ పేమెంట్ కూడా ఆఫ్టర్ డెలివరీ వస్తుంది. సో ఈ రకంగా ఉంది. ఇదైతే మాత్రం అసలు ఊగదు, లోపల సేఫ్గా ఉంది బుజ్జి కార్ మాత్రం. అండ్ రిబ్బన్తో కూడా కట్ కట్టేస్తున్నాను దాన్ని. సో ఆ రోజు ఏంటంటే ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయిపోయింది. నేను టూ లేయర్స్ యాడ్ చేసేసరికి, సారీ లెవెన్ థర్టీ కాదు వన్ థర్టీ మిడ్ నైట్ అయింది. నాకు అసలు టైం తెలియలేదు. పాపం మధు కూడా చాలా ఓపిక్గా అలా ఉంది. అండ్ క్రెడిట్ అంతా తనకే, ఎందుకంటే తను చాలా బాగా షూట్ చేసింది. తనకి అంటే నా వ్లాగ్స్ నేను ఎలా షూట్ చేస్తానో అవన్నీ తను క్యాచ్ చేస్తుంది అనమాట. తను క్యాచ్ చేస్తూ చాలా బాగా షూట్ చేస్తుంది. So one layer already pieces cut చేసుకుని ఉన్న ఉంచుకున్నాను. సో ఈ రకంగా ఒక్కొక్క లేయర్ నేనైతే యాడ్ చేసేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఆ గ్యాప్ కూడా లేదు. ఆ గ్యాప్స్ మధ్యన ఏంటంటే నేను ఇది పేపర్ షీట్స్ లాగా కూడా పెట్టేశాను. సో ఫస్ట్ కింద బాటమ్ అతికించుకుంటున్నాను. బాటమ్ అతికించుకున్నాక ఆ మధ్యన గ్యాప్స్ ఏదైతే ఉందో ఆ టైనీ గ్యాప్ కూడా నేను పేపర్తో కవర్ చేస్తాను అనమాట. అప్పుడు కుషన్గా ఉంటుంది, గ్లాసుకి కూడా కుషన్గా ఉంటుంది. సో ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుంది గైస్. నేను ఇంత కేర్ తీసుకుంటాను. సో మీలో ఎవరికైనా బుజ్జి కార్ అనే కాదు, మీలో ఎవరికైనా ఏం కావాలన్నా, మాకు ఈ టెంపుల్ మినియేచర్ కావాలి, ఈ బిల్డింగ్ మినియేచర్ కావాలి, లేదంటే ఒక హౌసో విల్లానో ఏ ఏదో ప్రోడక్టో మీరు ఎక్కడో ఆన్లైన్ చూశారు, అది మీకు అవైలబుల్గా లేదు, దాని యొక్క మినియేచర్ కావాలి అన్నా కానీ నేను చేస్తాను. సో చూస్తున్నారు కదా, ఎటువంటి గ్యాప్ ఎక్కడ గ్యాప్ అనిపించినా కానీ నేను అక్కడ కవర్ చేస్తున్నాను అనమాట. సో పేపర్తో మొత్తం కవర్ చేసి ఇది ఫస్ట్ లేయర్ అనమాట. ఫస్ట్ లేయర్ తర్వాత సెకండ్ లేయర్ కూడా థర్మాకోలే వస్తుంది. ఈ ఫస్ట్ లేయర్ కూడా ఇక్కడితో అయిపోలేదు. మొత్తం దీన్ని అసలు వైట్గా అసలు కనబడదు, బ్రౌన్గానే కనబడుతుంది. మొత్తం నేను టేప్ చేస్తున్నాను అనమాట. సో టేప్స్ అవన్నీ నేను ఎక్కువ ప్యాకింగ్ మీద కాన్సన్ట్రేట్ చేశాను, ప్యాకింగ్ మీద ఎక్కువగా స్పెండ్ కూడా చేశాను. సో ఆ రోజు పడుకునేసరికి అయితే వన్ థర్టీ అయిపోయింది. అసలు ప్లానింగ్లో లేదు ఇది, చాలా సడన్ ఆర్డర్ అనమాట. వెళ్తుంది ఎవరో ఒకరు బుక్ చేస్తారో అని అనుకున్నాను, కానీ ఇంత త్వరగా బుక్ అయిపోతుంది అనుకోలేదు. సో మొత్తం ఒక లేయర్ థర్మోకోల్ అయితే బాగా ప్యాక్ అయిపోయింది ఫుల్ the టేప్తో అండ్ థర్మోకోల్తో. ఇదేమో సెకండ్ లేయర్ అనమాట. సెకండ్ లేయర్కి కూడా నేను పీసెస్ కట్ చేసేసుకుంటున్నాను. సో ప్రజెంట్ నేను ప్యాక్ చేస్తుంది మధు వాళ్ళ టెర్రస్ మీద అనమాట, వాళ్ళ హౌస్ టెర్రస్ మీద. సో ఇది సెకండ్ లేయర్. సెకండ్ లేయర్ కూడా ఇంకా ఫుల్ ఇది కూడా టోటల్ టేప్తో రోల్ ఆన్ చేసేస్తాను అనమాట.
సో టాప్ అని ఇండికేషన్ రాసుకున్నాను. సో సెకండ్ లేయర్ కూడా అయిపోయింది. సో నైట్ వన్ థర్టీ అయిపోయింది పడుకునేసరికి. సో మళ్ళీ మార్నింగ్ లెవెన్కి వర్క్ స్టార్ట్ చేశాను. ఎందుకంటే థర్మాకోల్ లెవెన్కి అయితే కానీ నాకు దొరకలేదు ఇక్కడ మార్కెట్లో. సో థర్మాకోల్ పర్చేస్ చేసుకొని వచ్చాను అండ్ టేప్స్ కూడా కొనుక్కొని వచ్చాను. ప్యాకింగ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాను. ఇది చూస్తున్నారు థర్డ్ లేయర్ ఏంటంటే పేపర్ బాల్స్ అనమాట. అదేంటంటే లోపల ఆ బాక్స్కి కుషన్లా ఉంటుంది. సో ఎవరు ఏమి ఇసిరేసినా చేసినా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో ఆ కుషన్గా పెట్టాను మెత్త మెత్తగా ఉండడానికి. మొత్తం ఆ టాప్ వరకు నింపేశాను అనమాట మొత్తం పేపర్ బాల్స్తో. పేపర్ బాల్స్తో నింపేసిన తర్వాత మళ్ళీ టాప్ లేయర్ థర్మాకోల్, ఇంకా థర్మాకోల్ పెట్టేసి మళ్ళీ దీన్ని ఫుల్గా బ్రౌన్ చేసేసాను. మీకు ఎక్కడ కూడా అసలు గ్యాప్ కనబడదు, ఆ రకంగా మొత్తం ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసేసరికి అరౌండ్ టూ అయింది. ఇంకా సారీ టూ కాదు వన్ థర్టీ అలా అయింది. సో ఇంకా లంచ్ చేసేసి నేను మధు పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళామన్నమాట పార్సల్ని డెలివర్ చేయడానికి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇంత ప్రొటెక్టివ్గా చేస్తాను. సో మీరు ఎవరూ వరీ అవ్వనక్కర్లేదు అవి ఏ రకంగా వస్తాయి అని. అందుకోసమే స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను. సో ప్రతి ఐటెం కూడా నేను ఇంతే జాగ్రత్తగా చేస్తాను. సో మొత్తానికి ప్యాకింగ్ అయిపోయింది. బాక్స్ చూసారు ఎంత పెద్దది అయిందో. సో ఈ బాక్స్ని పట్టుకుని ఇప్పుడు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాం. నేను మధు దీన్ని డెలివర్ చేసేసాం. సో గైజ్ ఇక్కడితో అయితే వ్లాగ్ని ఎండ్ చేస్తాను. ఈ బుజ్జి కార్ అయితే ఇంకా సేల్కి ఉన్నాయి. నేను ఏంటంటే ఆర్డర్స్ వచ్చాక ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు వేరే ప్రాజెక్ట్ మీద అయితే వర్క్ చేస్తున్నాను. సో దీని యొక్క టెంప్లెట్ కూడా చాలామంది అడుగుతున్నారు, టెంప్లెట్ కూడా డిజైన్ చేస్తున్నాను గైస్. సో ఎలా ఉంది కామెంట్ చేయండి. And bye bye, take care, thank you.